సీరియల్ నటి కరుణాభూషణ్ కొన్ని మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ముందుగా తన కెరియర్ని మొదలుపెట్టింది. ఆ తర్వాత హీరోయిన్గా, హీరోయిన్కి ఫ్రెండ్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేసింది. కొంచెం ఇష్టం కొంచెం కష్టం, శంకర్దాదా ఎంబీబీఎస్, నిన్నే ఇష్టపడ్డాను, మంత్ర, మాస్ ఇలాంటి పలు మూవీస్లో నటించింది. అయితే వెండి తెరపై పెద్దగా సక్సెస్ రాని కరుణాభూషణ్ యువ సీరియల్తో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి ఎంతో గుర్తింపుని పొందింది. అలాగే విహారీ అనే ట్రావెలింగ్ షో ద్వారా కూడా మంచి క్రేజ్ వచ్చింది కరుణాకి. ఇక అక్కడి నుంచి బుల్లితెరపై కొన్ని సంవత్సరాల నుంచి బ్యాక్ టు బ్యాక్ వర్క్ చేస్తూనే ఉంది. మొగలి రేకులు, శ్రావణ సమీరాలు, పసుపు కుంకం, అభిషేకం ఇలా ఎన్నో సీరియల్స్లో నటించి కొద్ది గ్యాప్ తీసుకొని కొన్నాళ్ళు ఫ్యామిలీ టైంని స్పెండ్ చేసి మళ్ళీ వైదేహి పరిణయం సీరియల్లో యాక్ట్ చేసింది. అలాగే ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు బ్రేక్ తీసుకుంది. రెండు వేల తొమ్మిదిలో భరత్ భూషణ్ అనే షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ని ప్రేమించి ఇంట్లో ఇష్టం లేకుండా ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. వీరికి ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే కరుణాభూషణ్ని మిస్ అవుతున్నామంటూ కొద్ది రోజుల నుంచి ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. కానీ తనకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ని కూడా కరుణాభూషణ్ షేర్ చేయలేదు. అయితే ఈ జూన్ ఫిఫ్టీన్త్న కరుణాభూషణ్ బర్త్డే సందర్భంగా ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. రీసెంట్గానే పెళ్లైన పదిహేను సంవత్సరాల తర్వాత తను మరోసారి తల్లైందట. పండంటి కవల పిల్లలకు జన్మనిచ్చినట్లుగా గుడ్ న్యూస్ని, ఫొటోస్ని షేర్ చేసుకుంది. సెవెంత్ మంత్లోనే పుట్టిన నా లిటిల్ ఏంజల్స్ వల్ల నా జీవితం కంప్లీట్ అయినట్టుగా ఉంది. దుర్గామాత ప్రతి స్టేజ్లో కూడా నాకు అన్కండిషనల్ లవ్ స్ట్రెంగ్త్ని ఇస్తూ వచ్చింది. నేను చిన్న విషయం అడిగితే నాకు ప్రతిదీ డబుల్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు నా ఏంజల్స్ని కూడా. ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్ అయిపోయింది. మాటల్లో చెప్పలేకపోతున్నాను. Thanks for choosing me. నన్ను అమ్మగా సెలెక్ట్ చేసుకున్నారు అంటూ తన సంతోషాన్ని అభిమానులతో పంచోస్ చూడగానే బుల్లితెర సెలబ్రిటీస్ చాలామంది డబుల్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి.